హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను. నేను ఏ విధంగా చేస్తానో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ ఎవరికి నచ్చదో వాళ్ళు కూడా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఎలా చేస్తానో ఒకసారి చూడండి. కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, మనకి ఆనియన్, గ్రీన్ చిల్లీ రెండు ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి రెండు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి వంకాయలు యాడ్ చేసుకోవాలి. అలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వంకాయ త్వరగా మగ్గాలి అంటే, తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. వంకాయ ఫ్రై అయింది కదా, నేను దీంట్లో ఒక చిన్న టమాటో వేసుకుంటున్నాను. జస్ట్ వన్ టమాటా అండి. ఇట్లా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నారికి త్వరగా మగ్గిపోయింది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. చూసారా, మనకు మగ్గిపోతుంది. మనం దీంట్లో మనకు తగినంత కారం వేసుకోవాలండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్.
నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, అంతే. ఇంకా దీంట్లో ఏం వేసుకొని అవసరం లేదు, సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thanks for watching. Bye bye.